పదహారు పదిహేడు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నటువంటి కార్తీక మాస మహారుద్రాభిషేకం సింహపురి ధార్మిక సంస్థ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై మూడవ తారీఖున శనివారం నాడు, అనగా ఎల్లుండి, ఇదే కళ్యాణ మండపంలో, బాలాజీనగర్ త్యాగరాజ కళ్యాణ మండపంలో ఈశ్వరునికి మహారుద్రాభిషేకం వైభవోపేతంగా జరుగుతుంది. ఈ రుద్రాభిషేకాన్ని కుర్తాళ సిద్ధేశ్వరి పీఠ ఆస్థాన పండితులు బ్రహ్మశ్రీ మాచివోలు రమేష్ శర్మ గారి ప్రధాన ఋత్విక్వాన పదిహేను మంది ఋత్విక్కులు ఈ యొక్క క్రతువును నిర్వహిస్తారు. ఏదైతే నెల్లూరు నగర తూర్పు ప్రాంతాల్లో ధార్మిక కార్యక్రమాలు జరగాల విరివిగా అనేటువంటి ఉద్దేశంతో ఇరవై సంవత్సరాల క్రితం సింహపురి ధార్మిక సంస్థని సంస్థను ఏర్పాటు చేసి అటు ఉగాది ఉత్సవాలు కానీ, గరికపాటి నరసింహరావు గారు లాంటి ప్రవచనకర్తల ప్రవచనాలు కానీ, ఈ యొక్క రుద్రాభిషేకం కానీ నిరాటంకంగా కొనసాగిస్తూ ఉన్నాం తూర్పు ప్రాంతాల్లో. ఈరోజు ఈ రుద్రాభిషేక కార్యక్రమంలో భక్తులకు ఒక మంచి అవకాశం. ఎక్కడో శ్రీశైల క్షేత్రంలో జరిగేటువంటి శ్రీరుద్రాభిషేకం, దాన్నే మహారుద్రాభిషేకం అంటారు. నూట ఇరవై ఒక్క సార్లు రుద్రసూక్తాన్ని పారాయణం చేసి మహాదేవునికి అభిషేకాన్ని, పుష్పాభిషేకాన్ని చేయడం జరుగుతుంది. దీంట్లో ప్రతి ఒక్క భక్తుణ్ణి అవకాశ భాగస్వామ్యం చేసి యొక్క అభిషేకం చేసుకునే అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి వారి వారి గోత్రనామాలతో సంకల్పాలు చెప్పించి వారి చేత కూడా ఈశ్వరుడికి అభిషేకం చేయడం జరుగుతుంది. అది ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు పన్నెండున్నర దాకా భక్తుల చేత చేయించడం, ఆ తర్వాత ఆ శివలింగానికి డయాస్ మీదకి తీసుకెళ్ళి పదకొండు రకాల ద్రవ్యాలతోటి ఋత్విక్కులు రుద్రసూక్త పారాయణాలతోటి యొక్క రుద్రాభిషేకాన్ని నిర్వహించి అనంతరం నయనానందకరంగా పుష్పాభిషేకాన్ని నిర్వహిస్తారు. ఈ యొక్క కార్యక్రమంలో సంవత్సరానికి ఒక్కసారైనా శ్రీశైల క్షేత్ర ప్రసాదాన్ని స్వీకరించాలా, భక్తులకు పంచాలనేటువంటి సంకల్పంతో శ్రీశైలం నుంచి లడ్డు ప్రసాదాన్ని తెప్పిస్తున్నాం. అదేవిధంగా అభిషేక తీర్థ ప్రసాదాలు చిట్ట చివరి భక్తుడికి అందే వరకు కూడా మేము ప్రసాదాలను వినియోగించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతూ, గత ఇరవై సంవత్సరాలుగా మా సింహపురి ధార్మిక సంస్థ కార్యక్రమాలు ఏది చేసినా నుడా చైర్మన్ Kotamreddy Srinivasulu గారి సౌజన్యంతో, ఆయన నేతృత్వంలో, ఆయన నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేస్తున్నాం. ఈ యొక్క అభిషేక కార్యక్రమానికి మాన్యులు, నగర ప్రముఖులు ఇచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందుతారు. అదేవిధంగా వచ్చిన భక్తులందరి చేత కూడా వారి వారి గోత్రనామాలతో చెప్పించి అభిషేకం చేయించడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారు ఎల్లుండి ఉదయం శనివారం నాడు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకల్లా కళ్యాణ మండపానికి చేరుకొని వారి గోత్రనామాలతో సంకల్పాలు చెప్పించుకొని వారు అభిషేకం చేసుకొని తర్వాత ఋత్వికులు చేసేటువంటి మహాభిషేకంలో, ముక్తికులు చేసేటువంటి ఆ మహాభిషేకంలో పదకొండు రకాల ద్రవ్యాలతో దాన్ని తిలకించి తీర్థప్రసాదాలు తీసుకునే ఈశ్వర భవానీ శంకరుల అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. దీనితో పాటు మూడు వందల అరవై ఐదు మృత్తికాలింగాలతో చిన్న చిన్న శివలింగాలు మూడు వందల అరవై ఐదు చేసి మహాలింగార్చన కూడా జరుగుతుంది. ఆ మూడు వందల అరవై ఐదు శివలింగాల యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఆ మూడు వందల అరవై ఐదు శివలింగాలకు మహాలింగార్చన చేస్తే ప్రతిరోజు శివలింగ అర్చన చేసినటువంటి, అభిషేకం చేసినటువంటి ఫలితం ఆ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకు కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించి భక్తులు విరివిగా వచ్చి భగవంతుడి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.